Cinema ఫీల్డ్లో అందమైన హీరోయిన్లు ఉన్నప్పటికీ కొందరు మాత్రమే తమ నటనతో ప్రేక్షకులను మెప్పించారు. అందులో Bollywood బ్యూటీ mrunal thakur ఒకరు. టాలీవుడ్లో సీతారామం సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది. ఆ తర్వాత హాయ్ నాన్న సినిమాలో కూడా నటించి మంచి నటిగా పేరు తెచ్చుకుంది ఈ గ్లామర్ గర్ల్. ప్రస్తుతం విజయ్ దేవరకొండ నటించే ఫ్యామిలీ స్టార్ సినిమాలో హీరోయిన్ గా చేస్తుంది ఈ ముద్దుగుమ్మ. అంతేకాకుండా ఈ గ్లామర్ గర్ల్ చేతిలో మరో రెండు సినిమాలు లైనప్ లో ఉన్నాయి. తాజాగా ఈ గ్లామర్ హీరోయిన్ కు సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ తో నటించే అవకాశం వస్తే ఎవరు వదులుకుంటారు చెప్పండి? తనతో స్క్రీన్ పై కనిపించాలని చాలా మంది ఆశపడతారు. అలాంటిదే ఆయన సినిమాలో హీరోయిన్ గా అవకాశం వచ్చిందంటే ఎవరైనా ఎగిరి గంతేస్తారు. ఇప్పుడు అదే సిచ్యువేషన్ లో ఉందట mrunal thakur. తన సినిమాలతో పాన్ ఇండియా స్టార్ ఇమేజ్ దాటి గ్లోబల్ స్టార్ రేంజ్ సాధించాడు మన young rebel star Prabhas. Recent గా సలార్ సినిమా హిట్ అవ్వడంతో తన నెక్స్ట్ ప్రాజెక్ట్ కల్కి two eight nine eight A D సినిమాపై ఫోకస్ పెట్టాడు ఈ యూనివర్సల్ స్టార్. నాగ్ అశ్విన్ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాలో సీత పాత్ర ఉందని, ఆ పాత్ర కోసం Bollywood నటి mrunal thakur ను సంప్రదించారని ఇండస్ట్రీలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. సీతారామం, హాయ్ నాన్న సినిమాలలో నటించి తన అందంతో పాటు నటనతో కూడా తెలుగు ప్రేక్షకులకు ఎంతో దగ్గరైంది అందాల నటి mrunal thakur. ఇప్పుడు ప్రభాస్ సినిమాలో ఆ యంగ్ బ్యూటీకి ఛాన్స్ రావడంతో ఆనందంతో ఎగిరి గంతేస్తోందన్న వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారాయి. ఈ మూవీలో mrunal thakur సీత పాత్రలో కనిపించబోతుందో లేదో కన్ఫర్మ్ అవ్వాలంటే మూవీ యూనిట్ అఫీషియల్ అనౌన్స్మెంట్ కోసం వేచి చూడాల్సిందే.